Hello friends, welcome to my channel. ఈరోజు మనం మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ చెట్టు దాదాపు మనందరికీ తెలిసిన చెట్టే, తాడి చెట్టు లేదా తాటి చెట్టు అని పిలుస్తూ ఉంటాం. దీనికి తాటి కళ్ళు కూడా కారుతుంటుంది. మనమందరం ఆల్రెడీ ఈ చెట్టు గురించి వినే ఉంటాం, చూసే ఉంటాం. ఈ చెట్లలో రెండు రకాల చెట్లు ఉన్నాయి, ఆడ చెట్టు, మగ చెట్టు అని. ఆడ చెట్టుకేమో తాటి ముంజలు కాస్తూ ఉంటాయి, మగ చెట్టుకేమో గెలలు కాస్తూ ఉంటాయి. ప్రస్తుతం మనం చూస్తున్నది ఇది గెలలు. ఇది మగ తాడి చెట్టు యొక్క గెలలు లేదా గులలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గెలల వల్ల కలిగే ఉపయోగం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు కొన్ని సందర్భాలలో మన శరీరంలో ఎక్కడైనా దెబ్బలు తగులుతూ ఉంటాయి. యాక్సిడెంట్ల వల్ల కానీ లేదా మనం పడడం వల్ల కానీ అట్లా ఎప్పుడైనా దెబ్బలు తగిలి అవి తక్కువవుతాయి. తక్కువైన తర్వాత చాలా సంవత్సరాలకు మళ్ళీ లేస్తాయి ఆ దెబ్బలు. వీటినే మనం పురాతన దెబ్బలు అని పిలుస్తూ ఉంటాం. ఇటువంటి పురాతన దెబ్బలు లేచిన చోట విపరీతమైన నొప్పి ఉంటుంది. ఈ నొప్పి భరించరాని విధంగా ఉంటుంది. ఇటువంటి పాత దెబ్బలు లేదా పురాతన దెబ్బలు లేచినప్పుడు మనకు కలిగే నొప్పిని ఏ విధంగా నివారించుకోవాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ తాడి చెట్టు యొక్క గులలను కొన్నింటిని సేకరించుకొని రావాలి. సేకరించుకొని వాటిని కాల్చి బూడిద చేసుకొని మన దగ్గర నిల్వ ఉంచుకోవాలి. ఈ తాడి చెట్టు గెలల యొక్క బూడిద ఒక చెంచా మోతాదుగా ఒక గ్లాసెడు తాటి కళ్ళులో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరిగడుపున కొన్ని రోజుల పాటు తాగుతూ ఉండాలి. ఇది తాగేటప్పుడు తీసుకోవాల్సిన పథ్యము ఆలుగడ్డ, వంకాయ, చింతపులుసు. ఈ మూడు రకాల వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఈ తాడి చెట్టు యొక్క గెలల బూడిద ఒక స్పూన్ మోతాదుగా ఒక గ్లాసు తాటికల్లులో కలుపుకొని ప్రతిరోజు పరగడుపున తాగినట్లయితే మన శరీరంలో గల అన్ని రకాల పాత నొప్పులు, అంటే ఇంతకుముందు ఎప్పుడో దెబ్బ తగలడం వల్ల కావచ్చు, యాక్సిడెంట్ వల్ల కావచ్చు, అట్లా ఏదైనా కారణం వల్ల లేచినటువంటి అన్ని రకాల పాత నొప్పులు తగ్గిపోతాయి. ఈ ఔషధ సేవన యందు ఎటువంటి భయం అక్కర్లేదు. దీనిని సేవించడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు రావు. చాలా ధైర్యంగా ఈ ఔషధాన్ని సేవించవచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. తాడి చెట్టు యొక్క గెలల బూడిద ఒక స్పూన్ మోతాదుగా తాటి కళ్ళులో కలుపుకొని, ఒక గ్లాస్ తాటి కళ్ళులో కలుపుకొని ప్రతిరోజు పరగడుపున తాగుతూ ఉండాలి. ఈ విధంగా కొన్ని రోజుల పాటు చేస్తే మన శరీరంలో ఉన్నటువంటి అన్ని రకాల పాత నొప్పులు మాయమైపోతాయి. అన్ని రకాల పాత నొప్పుల నుంచి మనం విముక్తి పొందుతాం. Thank you friends, thank you for watching. ఇప్పుడు ఒక మంచి విషయాన్ని గురించి తెలుసుకున్నాం కదా. అలాగే ఆయుర్వేదానికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకోవడానికి, మన సనాతన ధర్మానికి సంబంధించిన అనేక విషయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thank you friends, thank you for watching.